హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో చూసిన వాళ్ళైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. చాలామంది అయితే వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో అయితే కొంచెం ముందుకు పోతుందండి. ప్లీజ్ అండి, పిల్లల కోసం కొంచెం లైక్స్ అయితే ఇవ్వండి. అలాగే రిక్వెస్ట్ అండి. ఇంకా ఇక్కడ ఏంటంటే లాగ్లోకి అయితే వెళ్తున్నాను అనమాట. ఇక్కడేమో టమాటా కర్రీ చేద్దాంలే అని చెప్పని ఆల్రెడీ కర్రీ కర్రీ కోసం అయితే ఎగ్స్ అయితే ఉడకబెట్టేసండి. టమాటా సారీ అండి, ఎగ్ కర్రీ చేద్దాంలే అని చెప్పని ఇంకా టమాటాలు అలాగే ఆనియన్స్ పచ్చిమిర్చి ఇవన్నీ అయితే కట్ చేసుకున్నాను. నాకేంటంటే ఉదయం లేయగానే ఇంకా సీరియల్స్ ఉంటాయి కదండి, సీరియల్స్ అయితే చూస్తే అదొక బ్యాడ్ హ్యాబిట్. అవి గబగబా చూసి హాట్ స్టార్లో కదండి, అయితే టక టక చూసేసి ఇంకా అప్పుడైతే కర్రీ కోసం ఇలాగా వస్తారనమాట. ఆ చూడటం లేట్ అంటే ఒక్కోసారి లేట్ అవుతుంది. ఇంక నేనేమో ఆ టీవీ ముందే కూర్చొని ఇంకా గబగబాలు అయితే వీటన్నింటిని కట్ చేసేసుకున్నాను. ఇద్దరు చూసారా బాగా మగ్గిపోయాయండి. ఇంక ఇవన్నీ మగ్గిన తర్వాత దీంట్లో ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే కొంచెం అయితే వేసానమాట. ఇంకా అలాగే పిల్లలు అయితే త్వరగా లేరండి. తర్వాత ఏంటంటే ఒక పూట బళ్ళు అయితే వచ్చాయి కదండి, హాఫ్ డే స్కూల్స్. ఇంక త్వరగా అయితే లేపాలన్నమాట. ఇంకా పెద్దవాడికి వచ్చి లక్కీకేమో సెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. ఇంకా వాడికి ఏంటంటే టిఫిను అలాగ చేసి పంపించేసేయాలి. ఇంకా చిన్న బాబు ఏంటంటే ఇంకా ఫుల్ డే స్కూల్కి అలాగా కనుక్కుందాం అనుకుంటున్నాను అనమాట. వాళ్ళకి ఏంటంటే కొంచెం ఆప్షన్ వాళ్ళు చూసుకుంటారంట, కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ కానీ ఇస్తే, అంటే స్కూల్లో చేర్చానని చెప్పాను కదా, ఇంకా అలాగ వాడినైనా చేర్చాలి స్కూల్లో అలాగా ఫుల్ ఫుల్ డేకి. ఇంకా ఇదిగో ఎగ్ కర్రీ అయితే అయిపోయింది. ఇక్కడ ఏమంటే నేను పిల్లలేమో హోలీ అనమాట, తర్వాత రోజుదండి ఇది హోలీ. మాకేమో హోలీ రోజు హాఫ్ డే వీళ్ళిద్దరం ఇంట్లో ఉన్నారు. ఇల్లు అయితే భయంకరంగా చేసి పెట్టేస్తారు. ఇంకా అయితే వీళ్ళిద్దరి కోసం అని చెప్పని ఇలా తీసుకున్నాను. పెద్దదేమో హండ్రెడ్ రూపీస్, చిన్నది వచ్చి ఫిఫ్టీ రూపీస్. కానీ చిన్నదే బాగా స్ట్రాంగ్గా ఉంది, అసలు పెద్దది అనవసరంగా తీసుకున్నానేమో అనుకున్నాను. ఇంక పిల్లలు కదండి పొద్దుటి నుంచి అడుగుతూ ఉన్నాడు వాడు. ఇంకా సరే అని చెప్పని ఇలాగ ఇద్దరికైతే డ్యూటీ నుంచి వచ్చేటప్పుడైతే తీసిచ్చానమాట. వీళ్ళు ఏంటంటే అవి తీసుకుంటారే కానీ ఎక్కువసేపు కూడా ఆడుకోరండి, వాటిని పోగొట్టేస్తారు. ఆల్రెడీ పాతుంది పైన ఎత్తేసినాను, అది ఇంక ఎతికే ఓపిక లేక ఇంక వాడు ఏడుస్తూ ఉన్నాడు. ఇంక నా లక్కీ అయితే ఇంకా తెలుస్తుంది కదండి వాళ్ళ ఆటలు అవన్నీ. అందువల్ల ఏంటంటే తీసిచ్చాము. డ్యూటీకి వెళ్ళేటప్పుడు రో మా ఇంటి దగ్గర ఒక పాప ఉంటే అమ్మాయి ఆల్రెడీ హోలీ ఆడుతుంది, నేనేమో డ్యూటీకి రెడీ వెళ్తున్నాను. ఇంకా అలాగే రంగొట్టే చెప్తూ ఉన్నా కానీ వాళ్ళ అమ్మకి చెప్తూ ఉన్నా కానీ కొంచెం చిన్న పిల్లలు కదండి తెలియదు కదా. ఇంక సరే ఇంక చేసేదేం లేకుండా చేసేది మళ్ళీ వెళ్ళి రెడీ అవుదామంటే లేట్ అవుతుంది. చేసేది ఏం లేక ఇంకా అదే డ్రెస్ మీద అయితే వెళ్ళాను. లైట్గా కలర్ అయితే అంటుకుందనమాట. ఇంకా అలాగనమాట పిల్లలు. ఇక్కడేమో స్టవ్ చూసారు ఎంత బీభత్సంగా ఉందంటే, ఒక్కోసారి నేనేంటంటే స్టవ్ రోజు తుడుచుకుంటే పర్వాలే, ఈ మధ్య ఏంటంటే ఓపిక లేదనమాట. దానివల్ల ఏంటంటే ఇద్దరు ఇలా అయిపోయింది స్టవ్. ఓపిక లేదని అంటే ఇక్కడేమో నేనైతే నానబెట్టేసేసి అంట్లు ఉన్నాయండి. అంట్లు కూడా బయట వేసేసారనమాట. పిల్లలేమో హాఫ్ డే స్కూల్ కదా, ఇంట్లోనే ఉన్నారు. నేను అట్ట వెళ్ళి ఇట్లా వచ్చానో లేదో అంట్లయితే డబల్ త్రిబుల్ వేసేసారనమాట. ఒకదాంతో పోరండి, గ్లాసులో ఆ ర్యాక్లో ఉన్న గ్లాసులన్నీ పోగొట్టేస్తారు. ఇంకా ప్లేట్లు, గిన్నెలు వాళ్ళ ఇష్టం అనమాట. ఒక్కటి తినటానికి గిన్నెలు ఎన్ని బలైపోతాయో. అలాగే వాటర్ కూడా అండి, ఒక గ్లాస్ తాగరు. అక్కడ ఉన్న గ్లాసులన్నీ తెచ్చేసి ఇక్కడ పరిచి పెట్టాలన్నమాట. మనకేమో ఒక్కోసారి ఒక్కోసారి కాదు కాదు మామూలుగా ఒక గ్లాస్ అలా తెచ్చి ఆడ పెట్టినా కానీ మనం అలాగే పెట్టే రకం కాదనమాట. వాటిని ఖచ్చితంగా తోమాల్సిందే. అది ఏమి లేకపోయినా కానీ అదొక బ్యాడ్ హ్యాబిట్ అంటారు, మరి గుడ్ హ్యాబిట్ అంటారు. కానీ యాక్చువల్గా అయితే దాన్ని జస్ట్ అలా వాటర్ వేసేసి పెట్టేయచ్చు. కానీ నాది అలా కాదండి, ఇంకా దాన్ని సోప్తో కడిగిన దాకా నేను ఇంకా పెట్టలేనమాట. ఇంకా ఇక్కడైతే అంట్లన్నీ బయట వేసేసుకొని ఇక ఇలాగైతే కడిగేసారు. ఆల్రెడీ స్టవ్ అయితే ఎంత బీభత్సంగా ఉంది కదా, ఇంకా నానబెట్టేశారనమాట. కొంచెం లైట్గా అలాగా సర్ఫ్ అయితే వేసేసి స్టవ్ కూడా ఏంటంటే రోజు ఈ మధ్య ఏంటంటే వీళ్ళిద్దరితోటండి ఇంకా లక్కీకి కూడా మాటలు అవన్నీ వచ్చాయి కదా, ఇద్దరు ఒకరి మీద ఒకరు కంప్లైంట్స్, కోర్టు కోర్టు మీద ఎక్కువైపోతుంది అనమాట. వీళ్ళిద్దరికి ఏదో ఒకటి ఇంకా కలిపెడుతూనే ఉంటారు. ఇంకా అలాగా నాకేంటంటే హెడేక్ వచ్చేస్తుంది వీళ్ళతోటి. అరే కాసేపు అయినా ప్రశాంతంగా ఉండండి అన్నా కానీ అబ్బే ఉండరనమాట వాళ్ళు. ఇంకా అలాగండి వాళ్ళిద్దరితోటి అయితే ఏగుతున్నాను నేనైతే. అంట్లయితే తోమేశారండి. ఆల్మోస్ట్ ఆల్ అంట్లన్నీ తోమడానికి నాకైతే almost all one hour one and half hour పట్టిందనమాట. చూసారా ఎన్ని అంట్లు ఉన్నాయో. అంతేనండి, ఒక్క రవ్వ లేజీ ఏమంటే పని పెంచుకుంటా పోవటమేనమాట. ఆ లేజీతనం ఎప్పుడు వదులుతామో ఇంకా పనులన్నీ చకచకా అయిపోతాయి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ పిల్లలు ఏమంటే మోరికి వెళ్ళాలమా అంటూ ఉన్నారు. ఇంకా అది కాకుండా ఇంట్లో కూడా రైస్ కూడా కొంచెం అయిపోయినాయి ఆల్మోస్ట్ ఆల్. ఈసారి నేనేంటంటే రైస్ తేలేదండి. రైస్ తేకపోయేసరికి కొంచెం కొంచెం రైసే కొనుక్కుంటున్నాను అనమాట. ప్రతిసారి ఏంటంటే రైస్ తెచ్చుకునేదాన్ని అంతకుముందు కదా, కారపొడి ఆల్మోస్ట్ ఆల్ టూ మంత్స్ దాకా లేదు కదా, కొంచెం కొంచెం తెచ్చుకొని అలాగ అయిందనమాట. ఈసారి రైస్ పరిస్థితి కూడా ఈ మంత్ అయితే తెచ్చుకోలేదు, చూడాలి తేవాలండి. కొంచెం రైసే ఉన్నాయి. ఇంకా నేనైతే మోరుకైతే వచ్చేసానమాట. ఇక్కడేమో మా కొలీగ్ కూడా వస్తే మేమిద్దరం మాట్లాడి దీనిపైన అది ఏమంటారు మంది బిర్యానీ అయితే ఉందండి అనుకుంటున్నాము. మనం ఒకసారి అందరము మనీ వేసుకొని ఇంకా ఇలాగ మందికి రావాలి అనుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా అలాగా ఇక్కడైతే పిల్లలైతే స్నాక్స్ అయితే తీసుకున్నారు, జ్యూసులు తాగుతున్నారండి వీళ్ళు. అవి ఏంటో ఆ జ్యూసులు తాపించాలన్నా కానీ భయం వేస్తుంది అనమాట. ఇంకా అలాగే కూల్ డ్రింక్స్ కూడా అదేంటోనండి చాలా అంటే చాలా ఆఫర్స్ భయంకరంగా పెట్టేస్తున్నారు. అది కాకుండా ఎండాకాలంగా తాగేస్తారు ఖచ్చితంగా అయితే జనాలు అయితే. ఇంకేంటంటే ఎండలు కదండి భయంకరంగా ఉంటాయి. అసలుకి ఎలా ఉన్నాయంటే అంత ఘోరంగా ఉన్నాయన్నమాట ఎండలైతే. ఇక్కడేమో నేనేమో స్టవ్ అయితే ఆల్రెడీ ఏది చెప్పే కదా తీసి పెట్టాను కదా, అదేంటోనండి ఉప్పు అయితే లైట్ లైట్గా అయితే తింటున్నాను అనమాట, కొంచెం లైట్గా. ఇంకా అదొకటి మా వీడున్నాడు కదా విక్కీ గాడు, వాడిది అలవాటు అయిపోయింది కొంచెం కొంచెం. అదొక ఇదిగా అయిపోయింది అనమాట నాకు. కొంచెం లైట్గా అయితే అలాగా తిన్నాను అనమాట. ఎప్పుడు తినట్లేంటే ఎప్పుడో అలాగ రేర్గా అనమాట. ఇంకా ఇక్కడ ఏమంటే అదంతా నానిపోయింది మొత్తం. ఏంటంటే పాలు ఇవన్నీ పొంగాయి అనమాట. నేనేమో అది ఎలాగంటే ఒక్కోసారి నేను డ్యూటీకి వెళ్ళేటప్పుడు పొంగుతాయండి. ఇక అప్పుడు ఏమంటే నేను చేయలేనమాట. పాలు, కాఫీ, టీ పెడతాను. అలాంటప్పుడు ఏంటంటే పొంగిపోతాయి అనమాట. అప్పుడు నేను ఏంటంటే ఇంకేం చేయలేను. మొన్న రీసెంట్గా ఏంటంటే దీని మీద పప్పు ఉంది కదా, పప్పు పొంగిపోయింది. ఇంకా నాకేమో ఒక పక్క డ్యూటీ టైం అవుతుంది, తుడిచే తుడవాలన్నా కానీ ఇంకా టైం అయిపోతుంది అనమాట. ఇంకా పిల్లలకి క్యారేజీ ఇవన్నీ పెట్టాలి కదా, అట్లాగా వదిలేస్తారండి. ఇక సాయంత్రం వస్తామంటే ఎండలో పడేస్తాను కదా, ఇంకా అలాగా పడుకుంటామన్నమాట. ఇంకా అట్లాగా అలాగే అయిపోయి ఇంకా మొత్తం మళ్ళీ దాని మీద మళ్ళీ పెడుతూ ఉంటాం కదా వేడివి, ఇంకా అది అలాగే స్టవ్కి అయితే అంటుకుపోతుంది అనమాట. అలాగుంటుందండి ఒక్కోసారి నా పరిస్థితి అయితే. స్టవ్ అంటే గుర్తొచ్చిందండి. ఈ స్టవ్కి అయితే నేను ఫ్లిప్కార్ట్లో కదా తీసుకున్నాను, ఈఎంఐ కింద కదా కట్టుకున్నానండి. నేనైతే నెలకొచ్చి nine nine thirty five rupees అలా కట్టానమాట. అయితే ఈ మంత్కి అయితే అయిపోయింది ఈఎంఐ అయితే. తొమ్మిది నెలలు పెట్టుకున్నానండి, తొమ్మిది నెలల పీరియడ్. అదే అనుకుంటా నేను ఎన్ని కష్టాల్లో ఉన్నా కానీ కొన్ని కొన్ని ఇలా ఈఎంఐలో తీసుకుంటే నాకు తెలియకుండానే అయిపోతుంది అనమాట. ఈరోజు స్టవ్ అనేది నాదైపోయిందండి. అలాగా మనం ఏంటంటే వాళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఇవ్వాలి. కానీ ఒక్కోసారి ఏంటంటే ఆ ఇంట్రెస్ట్ గురించి మాట్లాడుకున్నామంటే మనము ఒక్కోసారి ఆ డబ్బులు ఇప్పుడు సెవెన్ థౌజండ్ ఒక్కసారిగా కట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇలా తీసుకోవడం బెస్ట్ కదండి. ఆ తీసుకోవచ్చులే అని చెప్పని ఒక్కోసారి దాచి పెట్టుకుంటామా, ఆ దాచి పెట్టుకున్న డబ్బులు కూడా ఏదో ఖర్చుకి వెళ్ళిపోతాయి అనమాట. అప్పుడు మొత్తం డబ్బులు మొదటికే మోసం వస్తుంది కదండి. అదేదో ఇలాగా కొంచెం కొంచెం డబ్బుల్లోనే ఈఎంఐలో ఇలాగ తీసుకున్నాం అనుకోండి, మనకి కొంచెం బెటర్ దాని కదండి. నాకు ఈఎంఐలో పడి ఉంటుందండి ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ దాకా వాళ్ళు ఇంట్రెస్ట్ తీసుకుని ఉంటారు. ఇంట్రెస్ట్ తీసుకోకుండా ఈఎంఐలో ఎవరు ఇవ్వరనమాట. ఇక పోతే పోనీయండి, నేను అలాగే ఆ ఫోర్ హండ్రెడ్ వాళ్ళకి అనవసరం కట్టాలి అనుకుంటే ఈరోజు స్టవ్ అనేది నాది కాదు కదా, నాది అవ్వదు కదండి. ఇంకా అలాగనమాట. అలా ఆలోచించుకొని నేను ఈఎంఐలో తీసుకున్నానండి. మనం ఒక్క రూపాయి మిగులుతుంది కదా ఆలోచించుకుంటే మన దగ్గర పది రూపాయలు అయితే ఖచ్చితంగా పోతాయి అనమాట. ఇట్లాంటి ఈఎంఐ మీద తీసుకునేటప్పుడు, ఈఎం ఈఎంఐ మీద తీసుకునేటప్పుడు అంటే మన బడ్జెట్ కూడా కొంచెం చూసుకొని ఆ తీసుకోగలమన్నప్పుడే తీసుకోవాలి, లేకపోతే తర్వాత చూసుకొని తీసుకోవాలన్నమాట. అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కట్టలేకుండా ఉండే వాళ్ళందరూ పరిస్థితి కాదులేండి, నా పరిస్థితి అయితే ఇలా అనమాట. ఇంకా అలాగా ఈ స్టవ్ అయితే మొత్తానికైతే నా సొంతమైతే అయిపోయిందనమాట. ఇంకా ఇక్కడేమో ఇల్లు చిమ్మేద్దాంలే అని చెప్పనేసి వెళ్ళాను. ఇక్కడ చూసారా, మా వాడైతే ఈ బ్యాగ్ అండి, వాడిది చిరిగిపోయింది, వెనకాల జిప్పులన్నీ పోయాయి అనమాట. ఆ బ్యాగ్ నేను కొనింది కూడా టూ ఫిఫ్టీ రూపీస్కే డీమార్ట్లో, కానీ బాగానే వచ్చింది. కానీ ఇంకా చివరికి వచ్చేలేక అది చాలా వరకు ఇదైపోయింది. ఆల్మోస్ట్ ఆల్ చాలా బెటర్ అండి. అంత కాస్ట్కి వచ్చిందంటే. ఇంక వీడినేమో లేరా అని చెప్పని వీడికేమో ఇంకో బ్యాగ్ అయితే ఆర్డర్ పెట్టాను. నా బ్యాగ్ ఇచ్చాను, దాంట్లో పెట్టుకోరా అంటే ఆ బుక్స్ పడుతా వేస్తా వెళ్తూ ఉన్నాడు కానీ బ్యాగ్ మాత్రం మార్చట్లేదు అనమాట. ఇంకా తిట్టాను ఈరోజు. ఇంకా నేను బండి మీద తీసుకెళ్తున్నాను కాబట్టి ఆ బుక్స్ అన్నీ అలా ఉన్నాయండి. అదే నడిచిగాని వెళ్తే వాడు బుక్స్ అన్ని కింద పడిపోతాయి అనమాట. నేనేంటంటే ఒరే ఆ రెండు రోజులు నా బ్యాగ్ వాడుకోరా అని చెప్తున్నా కానీ వాడు ఆల్మోస్ట్ అలా బ్యాగ్ని అయితే వన్ వన్ వీక్ నుంచి అలాగే తీసుకెళ్తున్నాడండి వాడు. నేనేమో ఆల్రెడీ ఆర్డర్ పెట్టాను, అదేమో కొంచెం లేట్ అనమాట. ఇద్దండి చూసారా ఆ బ్యాగు జిప్పులు కూడా లేవండి. ఇంకా అలాగనమాట. ఇంకా బ్యాగ్ అయితే పడేయాలి, అసలు పనికిరాదు, అంత ఘోరంగా వాడాడు ఆ బ్యాగ్ని. ఇంకా నా బ్యాగ్ అయితే ఇచ్చాననమాట.
ఇంకా.
నా బ్యాగులో అయితే బుక్స్ అయితే సర్దుకున్నానండి. ఇంకా ఇల్లు మొత్తం అయితే చిమ్మేస్తున్నాను. ఈరోజు హాఫ్ డే కదా, ఇంకా చూసుకోరా ఇల్లు అయితే భయంకరంగా ఉంది. పేపర్లని అవని ఇవని మొత్తం అయితే ఇలాగ చేసేస్తూ ఉంటారనమాట పిల్లలైతే. ఇంకా ఇద్దరు నేనేమో ఇంకా ఫోన్ మాట్లాడుతూ ఉన్నాను. అక్క వాళ్ళ పాప ఫోన్ చేసింది. ఈ పిల్లలు చూసారు అసలు లేయట్లేదనమాట. ఇక్కడి నుంచి కర్రలు నేను ఏంటంటే బయట చెప్పుల స్టాండ్ కూడా సర్దానండి. ఇంకా దానికి వచ్చిన దాంతో వాళ్ళు అయితే చూసారా ఎలా చేస్తున్నారు. ఇంక ఇక్కడేమో స్టవ్ కూడా తుడిచేస్తాను కదా, ఇంకా అవన్నీ ఆరబెట్టేస్తున్నాను, అవి కడిగాను కదా అవన్నీ అనమాట. ఇంక ఇక్కడేమో బెడ్షీట్లు ఇవన్నీ ఉతికేసానండి. ఈ బెడ్షీట్లు ఇవన్నీ అయితే మడతేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా తర్వాత ఏంటంటే మా పెద్ద బాబు అదే విక్కీ గాడి లక్కీ గాడికి ఏంటంటే చెప్తూ ఉన్నాను, కొంచెం మాట వినరా చెప్పిన మాట అది ఇది అంటూ అరుస్తూ ఉన్నాను అనమాట. ఇంకా వాడేమో ఇంకా టీవీ అవన్నీ చూసుకుంటూ ఇంకా ఇంటానులేమ్మా అది ఇది అని చెప్తూ ఉన్నాడు. కొంచెం బాగా చదువుకోవాలి నాన్న నువ్వు అవి ఇవి అలాగా చెప్తూ ఉంటారనమాట. నేను వీలున్నప్పుడల్లా అండి పిల్లలకైతే కొంచెం ఏదో ఒకటి ఒక పది మంచి మాటలు చెప్పినా వాటిలో ఒక రెండైనా వాళ్ళు ఆలకిస్తారనమాట. మనం మరీ వాళ్ళకి చెప్పకుండా ఉన్నామంటే వాళ్ళు కొంచెం ఇదైపోతారండి. ఇంకా అలాగనమాట. అదే ఇంకా అరుస్తూ ఉన్నాను. తర్వాత స్కూల్కి వెళ్ళను, ట్యూషన్కి వెళ్ళను, ఇవన్నీ ఒక్కోసారి భలే చిరాకు పెట్టేస్తారండి. వీడైతే ట్యూషన్కి వెళ్ళేటప్పుడైతే ఒక్కోసారి అయితే ఒకదానికొకటి పొంతన లేని సమాధానాలు అనమాట. ఇంకా అలాగ పెడద్రంగా మొండిగా తయారవుతాడు. నేనేమో స్కూల్కి పంపిస్తూ ఉంటాను, మళ్ళీ వచ్చి ఇక్కడేమో పిల్లలతోటి ఆడుకోవటము ఇవన్నీ ఎక్కువైపోయాయి అనమాట వీడికి. ఇంకా అలా చేస్తూ ఉంటాడు వాడైతే. ఇంకా అవన్నీ చెప్తూ ఉన్నాను. ఇంక చెప్పిన మాట వినాలి నాన్న, ఒక్కోసారి నేను వద్దు అన్నప్పుడు ఆగిపోవాలి అలాగా చెప్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ ఏమంటే స్టవ్ అయితే తుడుస్తున్నానండి. అది కొంచెం తడుందనమాట, అందువల్ల దీని మీద బాగా నీట్గా అయితే కడిగేశాను. ఈ స్టవ్ అయితే రోజు తుడుచుకుంటే పర్వాలేదు కానీ ఇంకా తుడుచుకోకపోతే ఇంకా ఇంత ఘోరంగా అయిపోతుంది అనమాట. దీని మీద అయితే ఇంకా ఇవన్నీ కడిగేసాను కదా, ఇవన్నీ ఆరిపోయాయి అనమాట. ఈ స్టాండ్లు అలాగే బర్నర్స్ ఇవన్నీ నీట్గా అయితే కడిగేశానండి. ఇక్కడేమో కడిగాను కదా ఇప్పుడు ఇప్పుడే కదా, అదేదో ఆఫ్టర్నూన్ అలా కడుగుంటే అనుకోవచ్చు.
ఇంకా ఇది చూసారా, అందంతా తడిచింది కదా, ఇంకా సరిగా ఇది అవ్వలేదనమాట. దాన్ని అలా ఇలాగా ఇలా పెట్టేసి ఇట్లా ఊదుతూ ఉన్నాను. మిగిలిన వెనక రెండు అయితే బాగానే అయిపోయాయి, కానీ ఇంకా అవన్నీ అంటుకోవట్లేదు అనమాట. కొంచెం వేడైతే అలా ఏమైనా అంటుకుంటాయో ఏమో, ఇంకా వాటి మీద ప్రయోగాలు అయితే చేస్తున్నాను. లక్కీ వచ్చేమో జాగ్రత్త మా అంటూ చెప్తున్నాడు వాడైతే. ఇంకా ఇక్కడేమో నేను దోశలు చేద్దాంలే అని చెప్పనేసి ఆ దోశల కోసం అయితే పచ్చిమిర్చి అవన్నీ తీసుకురారా, ఇంకా పాలు కూడా తెచ్చానండి. ఇంకా పాలు కూడా ఏంటంటే దీని మీద పెట్టేస్తాంలే అని చెప్పని, పాలు ఏంటంటే ఎండాకాలం కదండి, ఒకవేళ నేను ఈవినింగ్ తెచ్చినా కానీ వాటిని అయితే కాగబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎందుకంటే మళ్ళీ పాడైపోతాయి అనమాట. సరేలే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి మార్నింగ్ కాగబెట్టుకుందాం అన్నా కానీ ఎండలకైతే ఉండట్లేదు. ఇంకా ఇక్కడేమో నేను చట్నీ చేద్దామని చెప్పాను, వేరుశనగ పప్పులు ఇవన్నీ వేసానండి. ఈయనేమో కత్తెర ధర అని చెప్పాను అనమాట. ఇంకా కత్తెర అలాగే వాటర్ కూడా పట్టుకోరా నాన్న అని చెప్పాను. నేనైతే పిల్లలకైతే చిన్న చిన్న పనులు అయితే ఖచ్చితంగా చెప్తానండి. ఏమో పిల్లకాయలు కదా వాళ్ళకి ఎందుకు పని చెప్పడం అలా ఉండదనమాట. చెప్పి చేపించుకోవాలి వాళ్ళకి. ఇప్పుడు నేను చెప్తేనే తర్వాత అలవాటు అవుతుందనమాట. ఏదైనా కానీ మనం చేసే దాంట్లోనే ఉంటుందండి. ఈ రోజు అనే రోజు పిల్లల్ని మనము వాళ్ళని కొంచెం నెత్తినెక్కించుకొని, అంటే ఎలాగంటే వాళ్ళని బాగా గారాబం చేసేమంటే ఇంకా కొంచెం ఎదిగిన తర్వాత అయితే వాళ్ళు అంతగా మాట వినరనమాట. ఇంకా అందువల్ల నేనేంటంటే ఇలాగా చిన్న చిన్న పనులు అయితే చేపిస్తూ ఉంటానండి. ఒక్కోసారి చేయడులేండి, ఒక్కోసారి ఏంటంటే ఇద్దరు ఉన్నారు కదా, వాడిని వాడిని చేయమను, ఆహా వీడిని చేయమను. అలాగే వాడు లక్కీ గాడు కూడా బాగా మాట్లాడుతున్నాడు. వాడు కూడా అంటాడు అన్న అన్న చేశాడు అన్నం తీయమన్నది, ఏమన్నా ఉంటాయి కదండి అవి తీరా అక్కడి నుంచి అన్నా కానీ అలాగిద్దరు ఒకరి మీద ఒకరు వంతులు వదనలు వేసుకుంటారండి. ఇద్దరు కూడా తక్కువగా ఏమి ఉండరులేండి. ఇక్కడేమో దోశ పిండికైతే ఇలా కలుపుకుంటున్నాను అనమాట. ఇంకా వీడికేమో ఇద్దరు కొన్ని కొన్ని ఫ్రిడ్జ్లో అలాగా పెట్టేసేయని చెప్తూ ఉన్నాను. ఇంకా అవన్నీ తీసేస్తూ ఉన్నాడు అనమాట. లక్కీకేమో అది ఫ్రిడ్జ్ తీయటం రాదు కదా, ఫ్రిడ్జ్ తీయటం వస్తే వాడే చేస్తాడండి. ఇంక ఇవన్నీ కలిపి పెట్టేసుకున్నాను. ఇంకా కాసేపు అయితే చల్లగా అయిన తర్వాత కొంచెం కూలింగ్ కూడా తగ్గుతుంది కదా దోశ పిండి. ఇంకా అప్పుడు ఏంటంటే ఇంకాసేపు అలాగ చెమటలు అయితే భయంకరంగా పోసేస్తున్నాయండి. హాల్లోకి వెళ్ళి కూర్చున్నాను. ఇంకా ఎండా ఎండలు కదండి వచ్చేస్తున్నాయి కదా, భయంకరంగా ఉబ్బ మళ్ళీ వచ్చి చెమటలు భయంకరంగా ఉంటున్నాయి అనమాట. అందువల్ల నేను ఏంటంటే అలా బయటకు వెళ్ళి రిలాక్స్ అవుతున్నాను హాల్లోకి ఫ్యాన్ కిందకి వెళ్ళేసి. ఇంకా ముందు ముందు ఎలాగుంటాయో చూడాలన్నమాట. ఇంకా ఇక్కడ ఏమంటే దోశలు అయితే ఇలాగ చేస్తున్నాను. నా నా జుట్టు గమనించారా, హెయిర్ నేనే కట్ చేసుకున్నాను. లైట్ కింద అయితే భయంకరంగా పీసులు ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ ఆలు ఒక రెండు మూడు పిడికిళ్ళు అంటారు కదా, అన్నీ అయితే కట్ చేశాను అనమాట నేను. ఎందుకంటే అసలు ఆ జుట్టు కింద అయితే పీస్ లాగా కొంచెం ఎదగకుండా ఎగుడు దిగుడుగా ఉంది. అలాగని చెప్పని ఇంకా బ్యూటీ పార్లర్కి వెళ్దామంటే అసలు హెయిర్ కట్ కంటే జస్ట్ కింద వరకే కదా సమానం కట్ చేయండి అని దానికి కూడా ఫోర్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలా తీసుకుంటున్నారంట. ఇవన్నీ ఎందుకులే అని చెప్పని నేనే అయితే కట్ చేశాను. ఎందుకంటే అసలు కింద చూడటానికి మరీ పీస్ లాగా ఉన్నాయండి. ఇంకా అందువల్ల అనమాట నేనే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే బాగుంది ఇలా పోనీ వేసుకోవడానికి కూడా.
ఇంకా ఇక్కడేమో పాలు కూడా కాగిపోయాయా, వాటిని అయితే పక్కనైతే పెట్టేశాను. ఇంక దోశలు కూడా అయితే చేసేస్తున్నాను అనమాట. చట్నీలు అయితే చేసేస్తాను. ఇంకా పిల్లలకి కూడా దోశలు అవన్నీ వేసేసి తినేసారండి. ఇంకా లక్కీ విక్కీ గాడైతే వాడికి ముందుగానే ఒక దోశ వేసి ఇచ్చాను. వాడు తినేసి ఇంకా పడుకున్నాడు అనమాట. వాడికి ఆల్రెడీ అన్నం తినేసాడులేండి. చూసారా ఎలా పడుకున్నారో ఒకసారి చూడండి. ఇంకా ఇక్కడేమో మా వాడేమో దోశలు తింటున్నాడు, బాగున్నాయంట. టీవీ చూస్తూ దోశలు తింటున్నాడు. ఇంకా అడుగు వాడైతే పడుకున్నాడు. ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, లైక్ అయితే ఒకటి మర్చి.